పచ్చటి చెట్లు, కొండల మధ్య ఒక చిన్న గ్రామం. పిల్లలు ఆటలాడుతున్న దృశ్యం. నాలుగు పిల్లలు అంజలి, సమర్థురాలు, రమేష్, ఆలోచనాపరుడు, సీత, ప్రకృతి ప్రేమికురాలు, హరీష్, కీలక పాత్రధారి, కలిసి నవ్వుతూ నడుస్తున్నారు. పిల్లలు కలిసి చిన్న మట్టితో ఉన్న భూమిలో మొక్కలు నాటుతున్నారు. చేతుల్లో తినుబండారాలు, వాడిన చిన్న గార్డెనింగ్ టూల్స్. పిల్లలు ప్రతిరోజూ మొక్కలకు నీరు పోస్తున్నారు, ఎరువు వేస్తున్నారు. ప్రేమగా మొక్కలతో మాట్లాడుతున్నారు. పుష్పాలు విరబూయాయి, కొన్ని పండ్లు తళతళలాడుతున్నాయి. పిల్లలు ఆనందంగా చూస్తున్నారు. చీకటి ఆకాశం, గాలులు వీచుతున్నాయి. పిల్లలు వానలో తోటకు రక్షణగా చిన్న కవర్లు వేసే ప్రయత్నం చేస్తున్నారు. మరుసటి రోజు పొలాల్లో పాడైన తోటలు. గ్రామస్తులు దుఃఖంగా ఉన్నారు. పిల్లల తోట మాత్రం వృక్షాలతో నిండుగా ఉంది. ప్రజలు ఆశ్చర్యంగా చూస్తున్నారు. పెద్దవాళ్లు పిల్లలకు మెప్పు వ్యక్తం చేస్తూ బహుమతులు అందిస్తున్నారు. పిల్లలు కలిసి నవ్వుతూ తోట దగ్గర నిలబడి ఉన్నారు. పైగా వాక్యాలు. పిల్లల్లో శ్రమ, ప్రేమ, క్రమశిక్షణ ఉంటే వారు ప్రపంచాన్ని మార్చగలరు.